కామారెడ్డి జిల్లా బాన్సువాడ అంబేద్కర్ చౌరస్తాలో దీక్షా దివస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ బట్టలు ఇచ్చాడు, చీరలు ఇచ్చాడు, కానీ ఓట్లు అడగలేదు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి చీరలు ఇస్తున్నాడు, అవి వేసుకుని ఓట్లు వేయాలని ప్రశ్నించాడు మాజీ ఎమ్మెల్యే బాజీ గోవర్ధన్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసినందుకు ఇది శిక్ష అని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెద్ద ప్రజా ప్రాజెక్టులు కట్టి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తే 10 ఏళ్ల పాలనలో 3,70,000 కోట్లు అప్పు చేశారని, కాంగ్రెస్ ప్రభుత్వం 2 ఏళ్ల పాలనలో 2,50,000 కోట్లు అప్పు చేసింది అని మండిపడ్డారు బాజిరెడ్డి. ఎవరేందో ప్రజలు తెలుసుకోవాలి అని అన్నారు.
2014 ఫిబ్రవరిలో తెలంగాణ బిల్లు పాస్ అయింది. ఆనాడు తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ గారు
మైనార్టీలకు బట్టలు ఇచ్చిండు ఆయన, క్రిస్టియన్లకు ఇచ్చిన బట్టలు ఆయన, మా అక్కచెల్లెలకు చీరలు ఇచ్చిండు ఆయన. అడిగాను ఎప్పుడన్నా ఓట్లు ఓట్ల కూడా ఇచ్చిండు ఆయన? ఏ సమయం అంటే ఆ సమయంలో ఇచ్చాడు. సిగ్గు ఉండాలా కొంచెం అన్నా, సిగ్గు శరంగా ఉండాలా? నువ్వు ఇచ్చే బోడి రెండు చీరలు ఇచ్చి చీరలు కొట్టుకొని వచ్చి వాళ్ళు ఓటేయాలి. ఇది పరిస్థితి మనకు దాపురించింది. దానికి కారణం కాంగ్రెస్ పార్టీ ఓటేసినందుకు శిక్ష మనకి. ఈ ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళు అవుతుంది దాదాపు. 2 ఏళ్ల కాలంలో చేసిన అప్పు 2,50,000 కోట్లు. మనం 10 ఏళ్ళు చేసిన అప్పు 3,70,000 కోట్లు. 3,70,000 కోట్లు ఖర్చు పెట్టి మనం కొత్త జిల్లాలు చేసినాం, కాళేశ్వరం కట్టినాం మనం, చట్టాలు చేసినాం మనం, రోడ్లు చేసినాం మనం, సంక్షేమ ఫలాలు అందించాం మనం. మరి వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 2 ఏళ్ళ 2,50,000 కోట్లు అప్పు తెచ్చిండ్రు. ఇస్తామన్న పథకాలు ఇచ్చుడు దిక్కు లేదు. మన ప్రభుత్వ ఆదాయం అంటే ఉంది, అది దిక్కు లేదు. మళ్ళీ 5 లక్షల కోట్ల కరప్షన్ చేస్తున్నాడు, భూములు అమ్ముకుని సంపాదిస్తాను అనుకోడు. ఇవన్నీ ఏం చేస్తాడు? నలుగురు కలిసి పంచుకుంటారు దొంగలు, పంచుకోవడానికి పరిస్థితి కాదు ఇవన్నీ కూడా. రేపు పొద్దున మన నాయకుడు ఏ పిలిపించినా పెద్ద ఎత్తున తరలి రావాలని కోరుకుంటూ.